హాయ్ అండి, రుచుల Pusthakam ఛానల్కి స్వాగతం అండి. మీరు బంగాళదుంపని రకరకాలుగా ట్రై చేస్తుంటారు. ఈ రకంగా ఎప్పుడైనా ట్రై చేశారా? మనకి బంగాళదుంపలు చూడగానే చిప్స్గా తినాలనిపిస్తుంది, కానీ ఆ చిప్స్ని కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఇలా ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అలానే రుచిలో మాత్రం ఏం తేడా ఉండదండి. అలాంటి ఆలు స్ప్రింగ్ చిప్స్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు అనేది చెప్తానండి. మరి ఆ వివరాలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. దీనికోసం ముందుగా బంగాళదుంపలు అనేవి తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ బంగాళదుంపని చక్కగా పీల్ చేసి, నేను పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను. పీల్ చేసి దాన్ని గ్రేటర్ ఉంటుంది కదండి, మన చిప్స్ గ్రేటర్, దాంతో చక్కగా సన్నంగా చిప్స్ ఎలా అయితే గ్రేట్ చేసుకుంటామో అలా మనము ఆ పావు కేజీ బంగాళదుంపల్ని చక్కగా గ్రేట్ చేసుకుని చక్కగా పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. చూసారా ఎంత తిన్నగా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో బంగాళదుంప చిప్స్ అనేవి. ఇలాగా వాటిలన్నిటిని చక్కగా పక్కన పెట్టుకోవాల్సి వస్తుందండి. పక్కన పెట్టుకున్న ఈ బంగాళదుంప చిప్స్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మనకి ఇవి టూత్ పిక్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకుని ఈ బంగాళదుంపని నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుని ఆ టూత్ పిక్కి పైన కింద కొద్దిగా గ్యాప్ ఉండేలా చూసుకుని చక్కగా ఆ పిక్ మొత్తానికి సరిపోయేలాగా ఈ పొటాటో చిప్స్ని ఎలా రోల్ చేసి చక్కగా మనము వాటికి గుచ్చుకోవాలన్నమాట అండి. ఇందులో ఏంటంటే కింద పైన ఖచ్చితంగా గ్యాప్లా ఉండాలండి. లేకపోతే కనుక అవి మనం ఫ్రై చేసినప్పుడు కానీ డిప్ చేసినప్పుడు కానీ అవి ఆలు పైది కానీ కిందది కానీ మనకి ఓపెన్ అయిపోయే ఇది ఉంటుందండి. అందుకని చెప్పి తప్పకుండా ఇది మాత్రం మీరు ఆలోచించుకుని వాటికి గుచ్చుకోవాలన్నమాట. అర్థమైంది కదండి. ఇప్పుడు మన దగ్గర ఏవైతే చిప్స్ ఉన్నాయో, మనం గ్రేట్ చేసిన బంగాళదుంప చిప్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని చక్కగా గుచ్చుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం నేను వచ్చేటప్పటికి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి, వన్ స్పూన్ కారము, మీ టేస్ట్కి సరిపడినటువంటి ఉప్పు అండి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని దానికి కొంచెం వాటర్ కలుపుకోవాలి.
ఈ వాటరు మరి బ్యాటర్ అనేది మరి పలచగా కాకుండా అలాగే మరి చిక్కగా కాకుండా స్మూత్ బ్యాటర్ అనేది వచ్చేలాగా ఈ బ్యాటర్ అనేది కలుపుకోవాలండి. లంప్స్ కూడా ఏమీ లేకుండా, అంటే బుడగల్లాగా కానీ లేకపోతే చిన్న చిన్న ఉండిపోతాయి కదండి, ముద్దల్లాగా లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టుకుని ఈ బ్యాటర్లోకి మనము ఇందాక ఏవైతే బంగాళదుంప గుచ్చుకుని ఉంచుకున్నామో చూసారు కదా, ఆ బంగాళదుంపలన్నింటినీ గుచ్చాలండి. చూసారా, పైన ఓవర్గా గుచ్చితే ఊడిపోతుంది చూసారా, అలా లేకుండా గుచ్చుకోవాలన్నమాట అండి. ఇలా గుచ్చుకున్న వాటినన్నిటిని ఒక బాండీలో ఒక మూకుల్లో ఆయిల్ పోసుకుని మనము ఆ మూ వేడెక్కిందా లేదా అని చూసుకుని మనం ఇందాక డిప్ చేసుకున్న బంగాళదుంప చిప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ మూకుట్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ వేడొచ్చేటప్పటికి మరి ఎక్కువ కాకుండా మరో తక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. మరీ మనం ఎక్కువ మంటలో పెట్టేస్తే మాడిపోతే, తక్కువ మంటలో పెడితే బంగాళదుంపలు మెత్తబడిపోతాయండి, మనకి క్రిస్పీనెస్ రావన్నమాట. చూసారా ఎంత చక్కగా వేగున్నాయో. వీటిని గనక మనం టమోటా కెచప్తో డెకరేట్ చేసుకుని తింటే సూపర్ అండి.